Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacard reading చేయబోతున్నానండి. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీకు Reunion అవుతుందా లేదా అన్నది తెలుసుకుందాం. సో ఇది deck one blue colour and white colour deck two. ఎవరైతే deck two చూస్ చేసుకుంటారో టైమ్ స్టాంప్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, డైరెక్ట్గా మీరు అక్కడి నుంచి చూడొచ్చు. సో ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు WhatsApp చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. అండ్ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం, ఆ Reunion రెమెడీస్ కోసం కూడా కాల్ చేయొచ్చు. అలాగే tarot ఎవరైనా నేర్చుకోవాలి అంటే సీరియస్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే అప్రోచ్ అవ్వండి, ఫీజు డీటెయిల్స్ చెప్తాను. అలాగే రీడింగ్ ఇవన్నీ కూడా ఛార్జబుల్ అండి, ఫ్రీ అయితే కాదు. సో ఎవరైతే అమౌంట్ పే చేస్తారనుకుంటారో వాళ్ళే కాల్ చేయండి. ఓకే, సో ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. సో మీరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ ఏ యాక్షన్ తీసుకుంటారు, సో మీకు Reunion అవుతుందా లేదా, మళ్ళీ కలుస్తారా లేదా అని చూద్దాం. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మీ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అండ్ మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ ఏంటి. The star, మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. ఎస్, ఖచ్చితంగా తనైతే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం నెక్స్ట్. బట్ ఫస్ట్ తన ఫీలింగ్స్ ఏంటి, తన థాట్స్ ఏంటన్న తెలుసుకుందాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అండి. మీ పర్సన్ అయితే న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు, ఇదైతే hundred percent sure. Because double confirmation the fool card, fool card and ace of pentacles రెండు కంబైన్డ్ అయ్యి వస్తే ఖచ్చితంగా న్యూ బిగినింగ్. సో మీ మధ్య ఏదైతే జరిగిందో అదంతా క్లోజ్ చేసేసి తను మళ్ళీ ఒక న్యూ బిగినింగ్, Reunion అవ్వాలని అనుకుంటున్నారు మీతో ఖచ్చితంగా. అండ్ టూ ఆఫ్ వాండ్స్ చాలా డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి, అంటే ఒకే ఊర్లో ఉంటే డైరెక్ట్గా అప్రోచ్ అవ్వాలా, కాల్ చేయాలా ఏంటి అన్నది ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. సో ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో మీ పర్సన్ ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి అని కోరుకుంటున్నారు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి eight of wands, devil and ten of swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు. సో తను ఒబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే మీకు చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు, సో విడిపోయిన తర్వాత మర్చిపోవడానికి చాలా ట్రై చేశారు, బట్ మీ పర్సన్ వల్ల కావట్లేదు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. Ten of swords energy. So మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. ఎస్, మీతో మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. సో ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్కి అయితే మీతో Reunion అవ్వాలని ఉంది. బట్ దీనికి తగ్గట్టు యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మెయిన్ పాయింట్ ఇక్కడ. ఎందుకంటే feelings, intentions okay, but action తీసుకుంటేనే మీ రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ ఉంటుంది. అండ్ తన ప్రజెంట్ ఎనర్జీ వచ్చేసి స్టార్ కార్డ్. సో తను చాలా హోప్ఫుల్గా ఉన్నారనమాట. ఓకే, మళ్ళీ నా పర్సన్ నాతో మాట్లాడతారు, మళ్ళీ మేము ఇద్దరం కలుస్తాము, Reunion అవుతుంది. సో తను విష్ చేస్తున్నారు, ప్రే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ కోసం. తనైతే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం, మీ ఎనర్జీ కూడా. దాని తర్వాత మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీకు Reunion అవుతుందా లేదా అని చూద్దాం. సో మీ ఫీలింగ్స్ ఏంటి? Queen of swords, the world and eight of swords. మీకు మీ పర్సన్ మీద చాలా కోపంగా ఉంది, ఎందుకంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్. సో మీరు మీ పర్సన్ రీసెంట్ పాస్ట్లో చేసిన పనుల వల్ల మీరు ఇంకా ఇంకా స్ట్రబన్గానే ఉన్నారు, ఇంకా కోపంగానే ఉన్నారు అండ్ స్టక్ అయి ఉన్నారు. అలాగనే మూవ్ ఆన్ అవడానికి ట్రై చేస్తున్నారు, బట్ మీకు అది అవ్వట్లేదు. సో మీ ఆలోచనలతో స్టక్ అయి ఉన్నారు ఖచ్చితంగా. సో మీరు ఇంకా ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ వరల్డ్ కార్డ్ ఏంటంటే సేమ్ సైకిల్ రిపీట్ అవుతుంది మీకు ఇక్కడ. అంటే మా తన గురించి ఆలోచించడం, పీస్ఫుల్గా ఉండాలనుకోవడం, బట్ మీ వల్ల అవ్వట్లేదు, మళ్ళీ ఆలోచించడం. ఎందుకంటే ఇక్కడ స్టక్ ఎనర్జీ అనేది చాలా చాలా డేంజర్. మీరు దాని నుంచి అయితే బయటపడాలి. ఎందుకంటే సేమ్ థింకింగ్ చేస్తూ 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 ఉంటే అది మీకు మెంటల్ హెల్త్ ఇష్యూకి అయితే దారితీస్తుంది. మీ ఫీలింగ్స్ని కూడా మీరు ఎవరు ఎవరికి ఎక్స్ప్రెస్ చేయకుండా అంటే మీలోనే ఉంచుకొని బాధపడుతున్నారు ఇక్కడ హై ప్రీస్టెస్. బట్ మీరు ఎమోషనల్గా తనకి కనెక్ట్ అయి ఉన్నారు, అందుకే ఇంత సఫరింగ్ మీకు. ఎందుకంటే నైట్ ఆఫ్ కప్స్ ఉంది ఇక్కడ. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం.
Hermit, Six of Wands and Hierophant. Some of some of you are dealing with Virgo or Taurus. మీ మీలో కొంతమంది ఇక్కడ virgo కానీ taurus కానీ డీల్ చేస్తూ ఉండొచ్చు, are leo. ఇక్కడ క్లారిఫై చేద్దాం. చూసారా, యాక్షన్ తీసుకోవడానికి అయితే మాత్రం కొంచెం టైం పడుతుంది ఇక్కడ. నేను అందుకే అన్నాను యాక్షన్ తీసుకుంటే, బట్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో మీ పర్సన్ ఏంటంటే ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి అని అయితే ఉంది, రీకన్సిలేషన్ అవ్వాలి అని అని అయితే ఉంది. బట్ యాక్షన్ తీసుకోవడంలో లేదా మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడంలో ఇక్కడ కొంచెం వెనకడుగు వేస్తున్నారు. సో మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఓకే నేను మాట్లాడతాను కానీ మ్యారేజ్ గురించి ఇంకా కన్ఫర్మ్ చెయ్యను అనే ఒక కమిట్మెంట్తో వస్తే కనుక మీరు యాక్సెప్ట్ చేయరు. ఓన్లీ నేను రిలేషన్షిప్లో ఉంటాను బట్ మ్యారేజ్ తెలియదు అంటే ఎవరు ఒప్పుకుంటారు? సో మీ పర్సన్ అలా ఆలోచిస్తున్నారు. సో నాకు అందుకే ఇక్కడ ఇది సాలిడ్ యాక్షన్ కింద కనిపించట్లేదు. సో Reunion అవుతుందా లేదా చూద్దాం మీరు. ఓకే, తను మిమ్మల్ని మిస్ అవుతున్నారు, యాక్షన్ తీసుకుంటారు, like communication, but stability provide చేస్తాననే హామీ అయితే ఇవ్వట్లే. క్లారిఫై చేయాలి. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. సో రీకన్సిలియేషన్ అంటే ఇక్కడ ప్యాషన్ ఉంది మీ ఇద్దరికి. సో మీ పర్సన్ స్టెబిలిటీ ప్రొవైడ్ చేస్తాను ఖచ్చితంగా, ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్తాను అంటే ఇక్కడ రీకన్సిలియేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. లేదంటే కనుక ఇక్కడ four of cups and seven of cups, missing energy and confusing energy, and five of cups separation. ఒకవేళ తను మీరు అనుకున్నది తను చెయ్యను అంటే కనుక నాకు ఇక్కడ సెపరేషనే కనిపిస్తుంది. సో ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకుంటారో ఇది ఇద్దరికి మీ ఇది ఇద్దరి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీ పర్సన్ మీకు ఏది ప్రొవైడ్ చేస్తానంటారో అది మీకు ఓకే అయితే ఇక్కడ రీకన్సిలేషన్ ఉంటుంది, లేదంటే రీకన్సిలేషన్ ఉండదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉంటుంది. సో Universe Messages ఏంటో చూద్దాం. Queen of Pentacles, Magician and Page of Cups and Hanged Man. See, so మీకు మీ వాల్యూ తగ్గట్టు మీ పర్సన్ ఆఫర్ చేస్తే మీరు దాన్ని యాక్సెప్ట్ చేయండి, లేదంటే లేదు. సో యూనివర్స్ అదే చెప్తుంది. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అనేది చాలా స్మాల్ ఆఫర్. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఉంటే okay, but page of cups అనేది చాలా small offer. So Queen of Pentacles అంటే మీరు చాలా ఇన్వెస్ట్ చేసి ఉన్నారు ఈ రిలేషన్షిప్లో. సో మీ వాల్యూ తగ్గట్టు మీ పర్సన్ మీకు వాల్యూ ఇస్తే ఓకే, లేదంటే యాక్సెప్ట్ చేయకండి. అండ్ the magician, so మీకు మేనిఫెస్ట్ చేసి పవర్ అయితే ఉంది. సో అదే మీ పర్సన్ని మీరు లేదా కమిట్మెంట్ని మీరు మేనిఫెస్ట్ చేయొచ్చు. యూనివర్స్ మీకు అదో మెసేజ్ ఇస్తుంది, ఎవరైనా మేనిఫెస్ట్ చేయాలనుకుంటే చేయొచ్చు. సో ఇదండి రీడింగ్ డెక్ వన్. ఇప్పుడు మనం deck two చూద్దాం.
సో ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. అండ్ రీడింగ్ వచ్చేసి ఛార్జబుల్ అమౌంట్ పే చేయాలి, ఫ్రీ రీడింగ్ అయితే కాదండి. సో చూద్దాం ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ and me person present energy. Three of cups, under the deck two of cups. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ pisces అండ్ SAGITTARIUS. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. Present energy. Yeah first of all me person ఏంటంటే చాలా సెల్ఫిష్. ఓకే, సెల్ఫిష్ అని ఎందుకన్నానంటే తన సిచ్యువేషన్ ఎలా ఉన్నా తన హ్యాపీనెస్ అయితే తను చూసుకుంటారు. తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం కావచ్చు, ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయడం కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఓకే, మీ ఇద్దరు రిలేషన్షిప్ ఎంత బ్యాడ్గా ఉన్నా అంటే అది తన తన స్ట్రెంగ్త్ అని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఎమోషన్స్ని వేరే రిలేషన్స్ మీద చూపించరు. తన లైఫ్ని తను లీడ్ చేస్తూ ఉంటారు. ఓకే, ఏమవుతుందో జరుగుతుంది, ఏం జరుగుతుందో చూద్దామని. చాలా స్ట్రబన్, తన ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేయరు. ఇక్కడ తన present energy three of cups. ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు కొంతమందికి, like family or other person. But me person right now నేను చాలా ప్లెజెంట్గా ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఓకే, మీ ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు, అది తనకి తెలుసు. బట్ అయినా తన లైఫ్ ఈ సెపరేషన్ వల్ల డిస్టర్బ్ అవ్వకూడదు అనే మెంటాలిటీ అనమాట. అంటే మీకు అనిపిస్తుంది, ఓకే నేను సెపరేషన్లో ఉన్నాను, ఈ మనిషికి బాధ లేదా, తను హ్యాపీగానే ఉంటున్నాడు అని ఉంటున్నారు అని మీకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ చాలా చాలా స్ట్రబన్. మీకు ఇష్టం లేదా అంటే ఎస్, ఇష్టం ఉంది మీ పర్సన్కి, టూ ఆఫ్ కప్స్. బట్ అలాగని తన మిగతా లైఫ్ని అంతా సాక్రిఫైస్ చేయాలి అని అయితే అనుకోరు. తన కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి king of pentacles, king of swords and eight of wands. చూసారా? సో రెండు king of pentacles and king of swords, two different personalities. ఇదేంటంటే స్టెబిలిటీ ప్రొవైడ్ చేస్తారు. ఖచ్చితంగా రీకన్సిలేషన్ గురించి అయితే ఆలోచన అయితే ఉంది, బట్ వెరీ వెరీ స్ట్రబన్. తన యాక్షన్ తీసుకుంటారా లేదన్నది చూద్దాం. సో కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే కమ్యూనికేషన్కి నో నో చెప్పే కార్డ్ అనమాట. సో చాలా లాజికల్ థింకింగ్ ఉంటుంది, ప్రతిదీ లాజికల్గా థింక్ చేస్తారు. అందుకే మీరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్న ఆ పెయిన్ తనకున్న తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం కానీ, తన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం కానీ ఇవేవి ఇక్కడ ఆపట్లేదు. And eight of wands, but communicate చేయాలి, మీతో మాట్లాడాలి అనే ఆలోచన అయితే తనకుంది. తన ఇంటెన్షన్స్ వచ్చేసి seven of wands, the moon and temperance. ఇక్కడ చూసారా, తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేయగల కెపాసిటీ ఉన్న వ్యక్తి. సో తనకి తన లైఫ్లో ఏది జరిగినా, ఎంత బ్యాడ్ సిచ్యువేషన్ అయినా తను బాగా ఎదుర్కోగలరు. And the moon. So ఈ రిలేషన్షిప్ సంబంధించి తనకైతే కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి, కొంచెం కన్ఫ్యూజింగ్ ఎనర్జీ అయితే ఉంది, లేదా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో ఎస్, రైట్ నో మీ పర్సన్ అయితే డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. సెవెన్ ఆఫ్ వాండ్స్ ఇక్కడ నేను క్లారిఫై చేయాలి సెవెన్ ఆఫ్ వాండ్స్ని. సో తను ఎస్ ఈ రిలేషన్షిప్ గురించి ఫైట్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది, బట్ చాలా స్లో మూవింగ్ మీ పర్సన్. నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ చాలా ఫైర్ ఎనర్జీ కనిపిస్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, SAGITTARIUS అయి ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ ఏంటన్నా చూద్దాం. ఇక్కడ ఖచ్చితంగా మీరు థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. I think మీకు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ఫ్యామిలీ మెంబర్ ఇన్వాల్వ్మెంట్ కానీ, లేదంటే మీ పర్సన్కి వేరే పర్సన్తో ఒకవేళ రిలేషన్షిప్ ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేయలేని సిచ్యువేషన్లో అయితే మీరున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్. సో మీరు ఈ థర్డ్ పార్టీని అన్నది అస్సలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఈ థర్డ్ పార్టీ వల్లే మీ రిలేషన్ మొత్తం బ్రేక్ అయిపోయింది, మీరు సెపరేషన్లో ఉన్నారు అనే ఫీలింగ్ అయితే మీకు చాలా ఎక్కువగా ఉంది. Three of swords energy. So మీరు ఈ థర్డ్ పార్టీ వల్ల చాలా చాలా సఫర్ అవుతున్నారు. సో దీన్ని యాక్సెప్ట్ చేసే పొజిషన్లో అయితే మీరు లేరు. సో ఇప్పుడు హర్మెట్, మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీరు చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. సో ఇది ఎలా ఎలిమినేట్ అవుతుంది థర్డ్ పార్టీ మా రిలేషన్షిప్ నుంచి, మేము ఎప్పుడు హ్యాపీగా ఉంటాం, మీకు ఖచ్చితంగా మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలని ఉంది, ఫుల్ న్యూ బిగినింగ్. బట్ ఈ థర్డ్ పార్టీ ఉన్నంతసేపు నేను హ్యాపీగా అయితే ఉండలేను అని అయితే థింకింగ్లో అయితే మీరు ఉన్నారు. ఎస్, సెకండ్ డెక్లో అయితే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో మీ పర్సన్ మేబీ థర్డ్ పార్టీని వదలను అని చెప్ చెప్తూ ఉండొచ్చు మీకు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం.
Two of Cups, Five of Pentacles, Page of Wands and Ace of Swords. Clarify చేద్దాం. సో ఖచ్చితంగా తను న్యూ బిగినింగ్ అయితే ఇస్తారు. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి. ఒక కమ్యూనికేషన్ అయితే చేస్తారు మీతో, లైక్ టెక్స్ట్ కానీ కాల్ కానీ. బట్ మీరు అనుకున్న స్టెబిలిటీ, మీరు అనుకున్న థర్డ్ పార్టీని వదిలేయడం అన్నది అయితే నాకు ఇక్కడ కనిపించట్లేదు. అందుకే తను యాక్షన్ తీసుకున్న ఇక్కడ లాట్ ఆఫ్ సాడ్నెస్ ఉంది ఇక్కడ. సో మీరు తను చేసే కాల్ వల్ల మీకు హ్యాపీనెస్ ఉండదు, మీరు సాటిస్ఫై అవ్వరు. ఓకే, తను రా చూసుకుందాం, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుందాం అనుకుంటారు. బట్ అది థర్డ్ పార్టీతో కలిపి, థర్డ్ పార్టీని ఎలిమినేట్ చేసి అయితే కాదు. ఒకవేళ చెప్పినా మీతో థర్డ్ పార్టీని అయితే ఎలిమినేట్ చేయరు. ఇక్కడ అయితే నాకు చాలా సఫరింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. సో ఎస్, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. బట్ Reunion అవుతుందా లేదన్నా చూద్దాం. చూసారా, నేను ఏదైతే చెప్పానో అది Eight of Cups, Seven of Pentacles, Nine of Wands. So మీరు అనుకున్న విధంగా తను మీకు స్టెబిలిటీ కానీ మీరు అనుకున్న మాట ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ Reunion అయితే నాకు కనిపించట్లేదు. సో ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో ఇక్కడ Reunion అయితే కష్టమే. సో ఇక్కడ వెయిటింగ్ గేమ్, గార్డెడ్ అప్, అంటే ప్రాబ్లం వస్తే దాన్ని సాల్వ్ చేయకుండా దాని నుంచి పారిపోవడం అనమాట. సో రీకన్సిలేషన్ అయితే ఇద్దరికీ అవ్వాలని ఉంది. బట్ ఇక్కడ మీ ఇద్దరికి ఒక మాట మీద లేదు. Five of Wands again third party. ఈ థర్డ్ పార్టీ వల్ల మీకు రీకన్సిలేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా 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 తక్కువ. ఇక్కడ నాకైతే కనిపించట్లేదు. ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, బట్ రీకన్సిలేషన్ అయ్యే ఛాన్సెస్ తక్కువ. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఎవరైతే deck two చూస్ చేసుకుంటారు. High Priestess, Knight of Cups and Knight of Swords and Wheel of Fortune. So wait చేయండి, థింగ్స్ మీకు అనుకూలంగా మారుతాయి. అండ్ మీకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వెరీ సూన్ ఎంటర్ అవుతారు. మేబీ మీకు తెలియకపోయి ఉండొచ్చు, బట్ నేనైతే మీకు ఆప్షన్స్ చూస్తున్నాను. అలాగే మీరు మీ ఇంట్యూషన్ని, మీ ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేయండి. సో ఏదన్నా మీరు ఒకరికి మీ ఫీలింగ్స్ కన్వే చేయాలంటే కొంచెం టైం తీసుకుని కన్వే చేయండి. ఓకే, ఈరోజు అనుకున్నాను రేపు చెప్పేయడం కాదు. ఎదుటి వ్యక్తి కూడా ఎలాంటి వారు, వారు రిలేషన్షిప్స్కి వాల్యూ ఇస్తారా లేదా, ఇవన్నీ తెలుసుకుని అప్రోచ్ అవ్వండి. బట్ మీకైతే ముందు చాలా మంచి లైఫ్ ఉంది. కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. ఖచ్చితంగా థింగ్స్ అన్నవి మారుతాయి. బట్ పేషెన్సీగా ఉండండి అండ్ స్పిరిచువల్ సైడ్ కూడా ఫోకస్ చేయండి. సో ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో ఇది మీ రీడింగ్ అండి. Thank you so much. So like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా personal reading కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.